బలైన ఒక ఆదివాసీ స్త్రీకి లేదా దళిత స్త్రీకి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇచ్చింది కేవలం 2 లక్షలు మాత్రమే. నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ముఖ్యమైన నిందితుడు శివుడు. శివుడిని అరెస్ట్ చేయకుండా ఒకరిద్దరు అరెస్ట్ చేసి చేతులు దులుపుకుందామని ప్రయత్నం చేస్తా ఏది ఉన్నారో ఇది మానుకొని వెంటనే ఆ ప్రధాన నిందితుల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మూడవ ప్రధానమైన డిమాండ్ ఏంటిది? ఇది ప్రభుత్వం ఇచ్చిన భూమి కాదు. ఈశ్వరమ్మ చెప్పింది, ఈశ్వరమ్మ భర్త చెప్పిండు, ఈశ్వరమ్మ అక్క చెప్పింది, ఇది మా సొంత భూమి, 2.5 ఎకరాలు భూమి మాది ఇది అని చెప్తున్నారు వాళ్ళు. అటువంటి భూమిని అదే భూమిలో వాళ్ళని వెట్టి చేయించుకొని, కూలి చేయించుకొని తిరిగి ఆ భూమిని కొట్టే ప్రయత్నం చేస్తున్నారు చూడు. ఆ భూమిని వెంటనే తిరిగి ఆ కుటుంబానికి ఎప్పటిలోకి ఇస్తుంది ప్రభుత్వం చెప్పాలి. సీతక్క పరామర్శించింది, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం పరామర్శించిండు, ఇంకోడు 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 పరామర్శించిండు కాదు. బాధితులు బాధిత తరపున సంఘాలు పెడుతున్న డిమాండ్ ఉన్నాయో ఆ డిమాండ్ పరిష్కరించకుండా, డిమాండ్ను నెరవేర్చకుండా నువ్వు మొసలి కన్నీరు కార్చితే అది న్యాయం చేసినట్టు కాదనేది మేము ఇవాళ ప్రధానంగా ఆలోచిస్తాము. ఇతర సంఘాల మిత్రులందరూ చెప్పారు, అంటే మొత్తం చెంచుపెంటలో ఏం జరుగుతుంది, చెంచుల మీద ఎటువంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి, అరే ఎక్కడున్నాం మనం? జూపల్లి ఇప్పటికి 3 సార్లు మంత్రి అని కూడా నాకు తెలిసి. అరే నీ మంత్రి నియోజకవర్గంలోనే, కొల్లాపూర్ నియోజకవర్గంలోనే చెంచులకు ఇప్పటికి రేషన్ కార్డు లేదు, ఇప్పటికీ ఆధార్ కార్డు లేదు, ఇప్పటికీ వాళ్ళు రేషన్ బియ్యం కొనుగోలు చేసి ఇంకో దగ్గర కొనుక్కొని 10 రూపాయల కిలో కొనుక్కొని తినాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రం ఎక్కడుంది? అభివృద్ధి అయిందా? ఎటువైపు పోతా ఉంది? రెండోది, ఒక నాగర్ కర్నూలు లాంటి ఒక జిల్లా ఆసుపత్రిలో మహిళా డాక్టర్ లేదని చెప్పి మహిళా మాజీ మంత్రులు చెప్పింది. ఎవరాళ్ళు? ఇది ఈ రాష్ట్రాన్ని మేము సాధించినాము, 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినామని చెప్పిన సత్యవతి రాథోడ్ కావచ్చు, లేదు ఇంకొక సబితా ఇంద్రారెడ్డి మాజీ హోంమంత్రి, తర్వాత మొన్నదాకా మహిళా శాఖ మంత్రి, మొన్నదాకా విద్యాశాఖ మంత్రి, వాళ్ళు చెప్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఇప్పటికీ ఆ నాగర్ కర్నూలు లాంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మహిళా డాక్టర్లు. సిగ్గు అనిపిస్తుందా మీకు? మీరు 10 ఏళ్ళు ప్రభుత్వ పాలన ఉన్నారు కదా, జిల్లా ఆసుపత్రిలో ఇటువంటి ఒక మహిళా డాక్టర్ ఉండాలని ఒక సోయి ఎందుకు లేకుండా పోయింది మీకు? మీ ప్రాథమిక కేంద్రంలో పెట్టరు, మాకు తెలుసా, మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పెట్టరు మీరు. కానీ ఒక జిల్లా స్థాయి ఆసుపత్రిలో జిల్లా నలుమూల నుంచి వచ్చే ఆసుపత్రికి మీరు మహిళా డాక్టర్ ఎందుకు ఇవ్వట్లేదు మీరు మనకి? కాబట్టి మొత్తం రాష్ట్రంలో ఉన్న ఆసుపత్రులు ఏవైతున్నాయో ప్రతి ఆసుపత్రిలో మహిళా డాక్టర్ ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎందుకు పనికిరాని పరిస్థితి ఉంది? చెప్పు జూపల్లి, నువ్వు ఎప్పటిలోపు నీ చెంచులకు నువ్వు రేషన్ కార్డు ఇస్తావు, ఎప్పటిలో ఎప్పుడు నువ్వు ఆధార్ కార్డు ఇప్పిస్తావు? అరే ఆధార్ కార్డు లేకపోతే, రేషన్ కార్డు లేకపోతే నేను మనిషిని గుర్తింపు ఎక్కడుంది? నాకు తెలిసి ఓట్లున్నాయి మీకు?
ఓటర్ కార్డు కూడా లేదు. ఓట్లు వేయరా? ఉన్నాయా? ఓట్లు అయితే ఉన్నాయట. అంటే ఓట్లు వాళ్ళకి అవసరం కాబట్టి, వాళ్ళు వేసుకుంటారు కాబట్టి ఓట్లు అవసరము. కానీ ఎందుకు ఈ రేషన్ కార్డు ఎందుకు ఇస్తున్నారో మీరు ఆలోచించమని చెప్పి కోరుతూ, కేఎన్పిఎస్ ఏదైతే దీనికి సంబంధించిన ఒక ఐక్య కార్యాచరణతోటి ముందుకు వెళ్తే ఆ కార్యాచరణలో ఖచ్చితంగా దళిత బంధు ఫ్రంట్ భాగస్వామ్యం అని చెప్పి కోరుతూ, జై భీమ్, thank you.